Welcome to T ten. నేను మీ రేవతి. థర్మల్ విద్యుత్ కేంద్రాల వల్ల కాలుష్యం పెరుగుతుందని, అందువల్ల ప్రత్యామ్నాయ ఇంధన వినియోగాలపై మల్లాలని అగ్రరాజ్యం అమెరికా అంతర్జాతీయ వేదికలపై సూక్తులు వల్లిస్తున్న విషయం తెలిసింది. అమెరికా ఆడమన్నట్లు ఆడుతున్న దేశ ప్రధాని నరేంద్ర Modi రెండు వేల డెబ్బై నాటికి దేశంలో కర్బన ఉద్గారాలు లేకుండా చేస్తామని హామీ కూడా ఇచ్చారు. అందుకోసం సోలార్, విండ్, అణు విద్యుత్ వంటి ప్రత్యామ్నాయాలు చూసుకోవాలని అందుకోసం సోలార్, విండ్, అణు విద్యుత్ వంటి ప్రత్యామ్నాయాలు చూసుకోవాలని రాష్ట్ర ప్రభుత్వాలను ఆదేశించారు. ఫలితంగా దేశంలో పునరుత్పాదక ఇంధనాలకు ప్రాధాన్యత ఏర్పడింది. దీన్ని ఆసరా చేసుకున్న అగ్రరాజ్యం అమెరికా హఠాత్తుగా విద్యుత్ రంగానికి అవసరమైన రాగి, అల్యూమినియం ఖనిజాల ధరల్ని అమాంతం పెంచేసింది. అంతర్జాతీయంగా కాపర్, అల్యూమినియం ఖనిజాలు దక్షిణ అమెరికాలోని చిలీలో అధికంగా ఉన్నాయి. ప్రపంచం తప్పనిసరి రాగి సరఫరాలో చిలీ దేశంలోనే మూడింట ఒక వంతు వాటా ఉంది. మరోవైపు చైనా నుంచి ఎగుమతి అయ్యే రాగి, అల్యూమినియంపై అమెరికా వాణిజ్యం ఆంక్షలు విధించింది. ఉక్రెయిన్ పై యుద్ధాన్ని సాకుగా చూపుతూ కాపర్ ఎగుమతుల్లో అగ్రగామిగా ఉన్న రష్యా పైన అమెరికా ఆంక్షలు విధించింది. దీనితో ప్రపంచ దేశాలు తప్పనిసరి అమెరికా నుంచే రాగి, అల్యూమినియం ఖనిజాలను దిగుమతి చేసుకోవాల్సి వస్తున్నది. గత ఏడాది ఇరవై శాతం ధరలు పెరిగాయి. ఈ ఏడాది ఏప్రిల్లోనే ఒకేసారి ఇరవై మూడు శాతం ధరల్ని అమెరికా పెంచేసింది. ఈ ప్రభావం విద్యుత్ రంగంపై తీవ్రంగా పడింది. రాగి, అల్యూమినియం ఖనిజాలను విద్యుత్ ఉత్పత్తిలో ప్రధానంగా వాడతారు. ఈ రెండు లోహాలు వేగవంతమైన విద్యుత్ ప్రవాహాలుగా పనిచేస్తాయి. టర్బైన్లు, ట్రాన్స్ఫార్మర్లు, విద్యుత్ తీగలు సహా అన్నింటికీ రాగి, అల్యూమినియం వినియోగం తప్పనిసరి. అలాగే ఇండ్ల కరెంటు వైరింగ్ లోను ఈ లోహాల వినియోగం అధికంగా ఉంటుంది. పరిశ్రమలు, భారీ కర్మాగారాల్లోనూ ఈ రెండు లోహాల వినియోగం తప్పనిసరి. మొత్తం విద్యుత్ పరిశ్రమ ఈ రెండు లోహాలపైనే ఆధారపడి ఉంది. దీనిపై అగ్రరాజ్యం అమెరికా అవకాశం చూసి దెబ్బకొట్టింది. ప్రపంచవ్యాప్తంగా అత్యవసరమైన విద్యుత్ రంగాన్ని ఆర్థిక సంక్షోభంలోకి నెట్టింది. భారతదేశంలోని విద్యుత్ ప్రాజెక్టులపై ఈ ప్రభావం తీవ్రంగా పడింది. థర్మల్ కేంద్రాల వినియోగాన్ని క్రమేణా తగ్గిస్తూ పునరుత్పాదక ఇంధనం వినియోగం వైపు దేశం అడుగులు వేస్తున్నది. దానికోసం అధికంగా సోలార్ విద్యుత్ ను ప్రోత్సహిస్తున్నది. సోలార్ ప్రాజెక్టుల్లో వినియోగించే ఫోటోవోల్టాయిక్ ఫ్రేమ్లు, పరికరాలు సూర్యరశ్మిని గ్రహించి విద్యుత్ శక్తిగా మారుస్తాయి. ఈ పీవీఈల తయారీలో రాగి, అల్యూమినియంతో పాటు ఇతర ధాతువులను వినియోగిస్తారు. ఒకప్పుడు సోలార్ విద్యుత్ ఒక్క యూనిట్ ధర ఇరవై మూడు నుంచి పద్దెనిమిది వరకు ఉండేది. ఇప్పుడు సాంకేతికత అభివృద్ధి చెందడంతో యూనిట్ రేటు రెండు పాయింట్ ఎనిమిది సున్నా పైసల నుంచి రెండు పాయింట్ నాలుగు సున్నా పైసలకు తగ్గిపోయింది. సోలార్ చౌకైన విద్యుత్ గా అందుబాటులోకి వస్తున్న తరుణంలో వాటిపై కాపర్, అల్యూమినియం ధరల పెంపు భారం పడింది. అల్యూమినియం ధరల పెంపు భారం పడింది. థర్మల్ కేంద్రాలతో ఇప్పటికే చేసుకున్న విద్యుత్ కొనుగోలు ఒప్పందాలపై ఈ ప్రభావం భారీగానే పడుతుంది. ప్రాజెక్టుల వ్యయ అంచనాల పెరగడంతో సరఫరాదారులు తమ క్లయింట్లతో నిబంధనలు మళ్లీ సవరించాలని కోరుతున్నారు. దీనివల్ల విద్యుత్ కేంద్రాల నిర్మాణంలో జాప్యం జరుగుతున్నది. పునరుత్పాదక ఇంధన ప్రాజెక్టుల బ్యాలెన్స్ ఆఫ్ సిస్టమ్ ధర ఇప్పటికే దాదాపు మూడు పాయింట్ ఐదు శాతం పెరిగిందని ఎనర్జీ ప్రొక్యూర్మెంట్ అధికారులు చెప్తున్నారు. పునరుత్పాదక ఇంధన ప్రాజెక్టుల్లోని పరికరాల్లో రాగి ముఖ్యమైన పదార్థం. సోలార్ ప్రాజెక్టుల నిర్మాణంలో ఒక మెగావాట్ కి దాదాపు ఐదు టన్నుల రాగి అవసరమవుతుందని అంచనా. అలాగే పవన విద్యుత్ లో ఆన్షోర్, ఆఫ్ షోర్ విండ్ ఫామ్లకు ఒక్కో మెగావాట్ కు నాలుగు పాయింట్ మూడు టన్నుల నుంచి తొమ్మిది పాయింట్ ఆరు టన్నుల వరకు కాపర్ కంటెంట్ అవసరమవుతుందని విద్యుత్ ఇంజనీర్లు చెప్తున్నారు. రాగి ధాతువు ఉత్పత్తి దక్షిణ అమెరికాలో కేంద్రీకృతమై ఉంది. ముఖ్యంగా చిలీలో ప్రపంచం తవ్విన రాగి సరఫరాలో మూడింట ఒక వంతు వాటా ఉంది. దానికి తోడు పొరుగు దేశాలపై అమెరికా వాణిజ్య ఆంక్షల ప్రభావం కూడా ఈ ఉత్పత్తులపై ఆర్థిక భారాన్ని పెంచుతున్నాయి. ఉదాహరణకు గృహ అవసరాల కోసం ఒక megawatt three phase roof top solar ను ఏర్పాటు చేసుకోవాలంటే టీజీ రెడ్కో నిర్ణయించిన ప్రాజెక్ట్ కాస్ట్ ఎనభై మూడు వేల ఎనభై మూడు వేల ఏడు వందలు అవుతుంది. దీనికి దరఖాస్తు రుజుం, నెట్ మీటరింగ్ ఛార్జీలు అదనం. ప్రభుత్వం పద్నాలుగు వేల ఐదు వందల ఎనభై ఎనిమిది సబ్సిడీగా ఇస్తుంది. వినియోగదారుడు మొత్తం డెబ్బై మూడు వేల రెండు వందల నలభై రెండు అధిక భారాన్ని భరించాల్సి ఉంటుంది. కాపర్, అల్యూమినియం ధరల పెంపుతో కేంద్ర ప్రభుత్వం సబ్సిడీ మొత్తాన్ని తగ్గించాలని యోచిస్తుంది. దానితో పాటు ఇంటి వైరింగ్ ఖర్చు పెరుగుతుంది. ఇవన్నీ కలుపుకుంటే అదనపు అధిక భారం మరో పదిహేను వేల నుంచి ఇరవై వేల వరకు పడే అవకాశం ఉన్నట్టు సోలార్ ఏజెన్సీలు చెప్తున్నాయి. ఇది కేవలం వ్యక్తిగత గృహాలకు సంబంధించిన లెక్క మాత్రమే. రాష్ట్ర అవసరాల కోసం ఏర్పాటు చేసే సోలార్ ప్లాంట్లపై ఈ భారం మరింత ఎక్కువగా ఉంటుంది. ఇది ఇవాల్టి న్యూస్. చూస్తూనే ఉండండి T ten.